టాప్స్ అండి, టాప్స్ అయితే ఉన్నాయి మన దగ్గర. 3 పీస్ సెట్స్ ఉన్నాయి, 3 పీస్ సెట్స్ ఉన్నాయి, టాప్స్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి. ఇలా ప్యాక్ చేస్తున్నాను. ఈ సెట్స్ అయితే అయిపోయినాయి. టాప్స్ 250 అండి. టాప్స్ ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి. టాప్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, ఫాస్ట్గా అయిపోతున్నాయి ఇవి అయితే. ఇవి రెండు శ్రీకాకుళం వాళ్ళు బుక్ చేసుకున్నారండి టాప్స్. 3 పీస్ సెట్ ఒకటిను 2 టాప్స్ బుక్ చేసుకున్నారు. ఇది భీమవరం నుంచి ఒక అక్క అయితే బుక్ చేసుకుంది యూట్యూబ్లోనే.